క్యాండిడేట్ ఉన్నటువంటి బేసిక్ ఏదైతే ఉందో, కొత్తగా రిక్రూట్మెంట్ చేసి జూనియర్ లైన్ మీద కూడా సేమ్ బేసిక్ ఉంటుంది, డిఏ సేమ్ ఉంటుంది, హెచ్ఆర్ సేమ్ ఉంటుంది. కాబట్టి మాకు ఫైనాన్షియల్ బడ్జెట్ పట్టదని మేనేజ్మెంట్కి చెప్పాం, గవర్నమెంట్కి చెప్పాము. అటువంటిప్పుడు మాకు కావాల్సింది ఏంటి? ఆత్మగౌరవం కావాలి, ఉద్యోగ భద్రత కావాలి. ఉద్యోగ భద్రత లేకుండా ఉన్నది ఈ రోజున ఆర్టిజన్స్కి. వారానికి ఒకరు చనిపోతా ఉన్నాడు, దాని మీద ఎవరు కూడా రెస్పాండ్ కాదు. కోటి రూపాయల ఇన్సూరెన్స్ మేము కొట్లాడుకో కొట్లాడి చేసాం అంటే మనిషి చనిపోతే కోటి రూపాయలు ఇస్తే సరిపోతుందా? చచ్చిపోయినటువంటి ఫ్యామిలీ ఏం కావాలి? అధికారులు ఇప్పుడు చెప్పారు, కానీ వీళ్ళు ఎవరు కూడా ఫీల్డ్లో చేసేటోళ్ళు కాదు. ఫీల్డ్లోకి వెళ్తే తెలుస్తూ ఉంటుంది ఎంత కష్టం ఉంటుంది, టవర్ మీద పనిచేసే వాళ్ళకి ఎంత ఉంటుంది, లేదా పోలికి పనిచేసే వాళ్ళకి ఎంత కష్టాలు ఉంటాయి, ఎట్లా చనిపోతున్నారు అనేది. కాళ్ళు పోతున్నాయి, చేతులు పోతున్నాయి, ఇవేమి కూడా ఏమి పట్టినట్టు కనిపించట్లేదు. అంటే ఫైనాన్షియల్ బడ్జెట్ పడతన్నా కూడా ప్రభుత్వం స్పందించట్లేదు. ఉద్యోగ భద్రత కావాలని చెప్పినా కూడా మేనేజ్మెంట్ స్పందించదు. అంటే ఎట్లా ఉన్న వాళ్ళని అట్లాగే కొనసాగిస్తాము, మీరు ఇలాగే సావండి అనేది చెప్తా ఉన్నారు. కాబట్టి ట్రాన్స్కో మేనేజ్మెంట్ పెట్టినటువంటి ఈ ఏదైతే మీకు డాక్యుమెంట్ ఇచ్చారో ఆ డాక్యుమెంట్ కూడా కాపీ ఇవ్వండి మాకు జేఏసీకి. దానిని మేము అంగీకరించడం లేదు. రెండోది జెన్కో కానీ డిస్కమ్స్ కానీ చెప్పిన దాన్ని కూడా మేము అంగీకరించడం లేదు. I request conciliation meeting close చేయండి ఈరోజు.